హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ రెండవ తేదీ నుండి కీలక అప్డేట్ వచ్చింది. పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం ఐఆర్ పిఆర్సీ అమలు కోసం ఏప్రిల్ రెండున ప్రారంభమయ్యే ఉద్యమం. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల కోసం పన్నెండవ పిఆర్సీ అమలు ఇప్పటికే ఇరవై ఒక్క నెలలు ఆలస్యమవుతున్న నేపథ్యంలో పిఆర్సీ కమిటీని వెంటనే నియమించాలని రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పెరుగుతున్న ధరలను దృష్టిలో ఉంచుకొని తక్షణమే ముప్పై శాతం మధ్యంతర భృతి మధ్యంతర వేతన సవరణ అంటే ఇంటీరియన్ రిలీఫ్ ఐఆర్ ప్రకటించాలని పన్నెండు లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు అనేక రోజులుగా ప్రభుత్వాన్ని కోరుతున్న విషయం తెలిసిందే. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు దీనిపైన సరైన స్పందన ఇవ్వకపోవడంతో ఫ్యాట్పో ఆధ్వర్యంలో ఏప్రిల్ రెండున రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ కార్యాలయాల ఎదుట పెద్ద ఎత్తుననే ధర్నా నిర్వహించనున్నట్లుగా ఫ్యాట్పో కార్యవర్గ సభ్యులు మల్లు రఘునాథ్ రెడ్డి తెలిపారు. ఉద్యోగుల పెండింగ్ బకాయిల వివరాలు. ఫ్యాట్పో కడప జిల్లా సమావేశంలో చైర్మన్ మాదిన విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో మల్లు రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం బకాయిలు మూడు వందలకు ముప్పై వేల కోట్ల రూపాయలు ఉన్నట్టు తెలిపారు. ఇందులో గత కొన్ని నెలలుగా ఏడు వేల మూడు వందల కోట్లు మాత్రమే చెల్లించగా ఇంకా చెల్లించవలసినటువంటి పదకొండో పిఆర్సీ బకాయిలు, డిఏడిఆర్ ఎరియర్స్, సరెండర్ లీవ్ బకాయిలు, సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు కలిపి సుమారు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఇంకా ప్రభుత్వం బకాయి పెట్టిందని అయితే అన్నారు. తక్షణమే వీటి చెల్లింపులకు సంబంధించి స్పష్టమైన రోడ్డు మ్యాప్ ప్రకటించాలని, మిగిలిన మొత్తాలను విడతల వారీగా చెల్లించేలాగా చర్యలు తీసుకోవాలని ఫ్యాట్పో నేతలు డిమాండ్ చేశారు. తక్షణమే డిఏ విడుదల చేయాలి. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు మూడు విడతల డిఏ పెండింగ్లో ఉన్నాయి. కనీసం ఒక్క డిఏ అయినా వెంటనే మంజూరు చేయాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నాయి. పెన్షన్ విధానంపై ప్రభుత్వ వైఖరి, సిపిఎస్ రద్దు చేసి మెరుగైన పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం హామీ ఇచ్చినా ఇప్పటివరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటిన ముందు నియామక ప్రక్రియ ప్రారంభమైన ఉద్యోగులకు పాత పెన్షన్ పథకం వర్తింపచేయడానికి అనుమతి ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు దీన్ని అమలు చేయకపోవడం ఉద్యోగ సంఘాలను నిరాశకు గురిచేసిందని తెలిపారు.
ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు: సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలి. రెండు వేల ఇరవై మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు కేంద్ర మెమో నెంబర్ ఫిఫ్టీ సెవెన్ ద్వారా పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలి. పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించి ఈలోగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలి. పెండింగ్ డిఏలను తక్షణమే విడుదల చేయాలి. పదకొండవ పీఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలను చెల్లించేందుకు తక్షణమే రోడ్ మ్యాప్ ప్రకటించాలి. డెబ్బై సంవత్సరాలు దాటిన పెన్షనర్లకు అదనంగా పది శాతం మరియు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన పెన్షనర్లకు అదనపు ఏక్యూపీ అనేది అదనపు క్వాంటం పెన్షన్ను పదహైదు శాతానికి మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలి. అలాగే పంచాయతీరాజ్ విభాగంలో పెండింగ్లో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకాలను తక్షణమే చేపట్టాలి. ఏప్రిల్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం పరిష్కారం కాకపోతే రాకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయి ధర్నా. ఈ డిమాండ్లు తక్షణమే నెరవేరకపోతే ఏప్రిల్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేపట్టనున్నట్టు ఫ్యాక్ట్పో ప్రకటించింది. ఇంకా ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళనను మరింత విస్తరించి రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని స్పష్టం చేసింది. ప్రభుత్వం వెంటనే ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని, లేకుంటే ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతుందని ఫ్యాక్ట్పో నేతలు హెచ్చరించారు. సో మొత్తాన్ని చూసుకుంటే రేపటి నుంచి ఈ యొక్క కలెక్టరేట్ ఎదుట ధర్నా అయితే కొనసాగించబోతున్నట్టు సమాచారం అయితే అందింది ఫ్రెండ్స్. సో ఈ మేరకు కడప జిల్లా సమావేశంలో చైర్మన్ మదీనా విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో మల్లు రఘునాథ్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు.